అందరికీ నమస్తే, welcome to Patriji Dhyanamahila channel. So ఈరోజు మన ముందుకు వచ్చేసారు డాక్టర్ లక్ష్మి గారు, ప్రముఖ ఫ్లవర్ థెరపీ స్పెషలిస్ట్. ఈరోజు మనం అంటే మనిషిలో ఉన్న ఎమోషన్స్ ద్వారా సో ఎలా ఎటువంటి జబ్బులు వస్తాయి, వాటిని ఫ్లవర్ థెరపీ విధానంలో ఏ విధంగా తగ్గించుకోవాలనేది మేడంని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో అంటే మనిషి శరీరంలో ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది, అది దుఃఖం కావచ్చు, కోపం కావచ్చు, ఇంకా చాలా రకాల ఎమోషన్స్ ఉంటాయి. సో దాని ద్వారా ఎటువంటి శరీరంలో ఎటువంటి రోగాలు వస్తాయి, జబ్బులు వస్తాయి, దాన్ని ఫ్లవర్ థెరపీ విధానంలో ఏ విధంగా తగ్గించుకోవచ్చు?
ఫస్ట్ నేను ఫ్లవర్ థెరపీ విధానం గురించి చెప్తాను. ఫ్లవర్ థెరపీ విధానం అంటే అసలు ఎలాగా ఈ ఫ్లవర్ థెరపీ పనిచేస్తుంది, ఎలాగ దీని విధానం ఉంది, అన్నిటికంటే మెడిసిన్స్ కంటే ఇది ఎలా డిఫరెంట్ అని చెప్పడానికే వృక్షశాస్త్రంలో మనకి భూమి మీద ఉన్న చెట్లన్నిటిలో 5 విధాలుగా విభజించారు. గుణము, రసము, వీర్యము, విపాకము, ప్రభావం. అయితే దాని వస్తు గుణదీపిక, వస్తు గుణ మహోదయ అని రాశారు. అన్నీ ఏ హర్బ్ అయినా దాని గుణం ద్వారానే పనిచేస్తుంది, గుణం ఇవ్వటం ద్వారా తగ్గిస్తుంది. అలాగే రసం అంటే ఇప్పుడు పళ్ళ రసాలు, లేకపోతే మన నోట్లో ఊదే రసాలు, నవరసాలు, ఇవన్నీ కూడా రసానికి సంబంధించినవి. వీర్యం అంటే మన శరీరానికి బలం, మనం తినే ఆహారం బలం ఇచ్చేవి జొన్నలు ఉన్నాయి, వడ్లు ఉన్నాయి, ఇంకా ధాన్యాలు ఉన్నాయి. మనం తినే ఆహారం ఉంది, ఆహారం ద్వారా మనకి బలం వస్తుంది. అంటే ఆ బలం కూడా వృక్షాల నుంచే రావాలి. ఆ తర్వాత వచ్చి విపాకము. విపాకం అనే పదార్థంలో ఒక రకమైన కెటలిస్టిక్ నేచర్ అంటారు. అంటే ఇప్పుడు ఆముదం తాగాము, చింతపండు తింటే దానికి పనిచేస్తుంది. నిమ్మకాయ, దబ్బకాయ, నిమ్మకాయ మొత్తాన్ని అరిగిస్తుంది, దాని తేల్పులు రావు. దబ్బకాయ తాను అరిగిపోయి కానీ అంటే అది ఉంటుంది, కెటలిస్ట్గా అరగటానికి పనిచేస్తుంది. నిమ్మకాయ అది కూడా అరిగిపోద్ది. అలాగా కెటలిస్ట్ అనేది ఒక రకమైన గుణం, ఒక రకమైన యాక్షన్. అది లేకపోతే ఇది అరగదు అని. అంటే మనకి అందుకని పథ్యం విధానం దాంట్లోనే వచ్చింది. కొబ్బరి నీళ్ళతో తాగాలి, గంజితో తాగాలి, తేనెతో తాగాలి, ఇంకోటి తాగాలి, అదన్నీ కెటలిస్టులు. ఆ తర్వాత వచ్చింది ప్రభావం. గుణము, వీర్యము, రసము, విపాకము, ప్రభావం. ప్రభావం అనే శాస్త్రాన్ని ఆయుర్వేదంలో మర్చిపోయారు. ఈ యుగంలో లేదు, ఆయుర్వేద కాలేజీలో లేదు.
ఆయుర్వేదిక్ శాస్త్రాల్లో లేదు, బుక్స్లో లేదు. ఎందుకు అంటే ఈ ప్రభావం అనే శాస్త్రాన్ని ఒకప్పుడు చాలామంది ఉపయోగించారు. ఎవరెవరు ఉపయోగించారు? ఆచార్య నాగార్జున ఉన్నాడు అనుకో, ఆయన కొంత చెప్పాడు ప్రభావం గురించి, పూర్తిగా చెప్పలేదు. అలాగే మన ప్రభావ శాస్త్రం అంతా, ప్రభావం అంటే రేడియేషన్. అది ఇప్పుడు ఒక తులసి చెట్టు ఉందనుకోండి, తులసి చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కానీ తులసి తినం. ఆ ప్రదక్షిణంలో ఉండే రేడియేషనే ప్రభావము అంటారు. ఇప్పుడు ప్రతి గుళ్ళో రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు ప్రదక్షిణ చేస్తారు. ఆ రావి చెట్టు వచ్చే ఎఫెక్ట్ ఎక్కువ పనిచేస్తుంది, కానీ రావి ఇవి తినటం వల్ల అది ఎక్కువ పనిచేయదు. సో ఈ ప్రభావం అనేది చెట్టు లోపల కంటే, వృక్షం లోపల కంటే, మొక్క లోపల కంటే దాని చుట్టూ ఉండే రేడియేషన్లో అది పనిచేస్తుంది. అసలు సైన్స్ ఏం చెప్తుందంటే, ఒక మొగ్గ ఇచ్చుకున్నప్పుడు ఒక ఫోర్స్ దాన్ని బలవంతంగా ఓపెన్ చేస్తుంది, ఫ్లవర్ అవుతుంది ఒక్క నిమిషంలోనే. ఆ టైంలో దాని చుట్టూ ఒక రకమైన ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావంతోనే అది ఓపెన్ అవుతుంది. ఆ ప్రభావం అనేది ఆ రేడియేషన్ అనే దాన్ని కలెక్ట్ చేసి వాడటమే ఫ్లవర్ థెరపీ. అంటే ఆ ఫ్లవర్ చుట్టూ ఒక ఆరా ఉంటుంది, ఫ్లవర్ చుట్టూ ఒక రేడియేషన్ ఉంటుంది. ఆ ఫ్లవర్లో 5 భూతాలకి, పంచభూతాలకి సంబంధించిన అన్నీ ఉంటాయి. కలర్ ఉంటుంది, రుచి ఉంటుంది, వాసన ఉంటుంది, ఈ లైట్ ఉంటుంది, ఆకాశతత్వం ఉంటుంది. ఇవన్నీ తత్వాలు, ఐదు తత్వాలు ఫ్లవర్లో ఉంటాయి. కానీ దాని రేడియేషన్లో వచ్చే ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. నేనేం చేస్తానంటే ఫ్లవర్ అంటే పూస్తున్నప్పుడు దాన్ని కలెక్ట్ చేసుకొని ఒక వాటర్లో వేసి, ఆ వాటర్లో ఛార్జ్ అవుతుంది. వాటర్ is the charger, నిలవబెడుతుంది ప్రాణాన్ని, శక్తిని, వాటర్కి ఉన్న కెపాసిటీ దూరం నిలబెట్టుద్ది. నిలబెట్టి ఎన్ని సంవత్సరాలైనా ఉంచుతుంది. ఈ విధానం ద్వారా కలెక్ట్ చేసుకొని మనం మెడిసిన్గా తయారు చేస్తాం. కాబట్టి ఇది ఫిజికల్గా ఉండదు, ఏ రకమైన దోషాలు కలిగించదు. ఒట్టి మంచినీళ్ళు ఫ్లవర్స్ వేసుకొని తాగితే, ఇప్పుడు గుళ్ళో తీర్థం ఇస్తారు, అందరికి ఇస్తారు, ఎవరికి ఏం కాదు, అది తీర్థం లాంటిదే. కాబట్టి ఈ ఫ్లవర్ మెడిసిన్ ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ రకమైన నష్టం ఉండదు. ఆ వైబ్రేషన్ మనకి పడితే మన శరీరం వైబ్రేషన్ దాన్ని లాక్కొని మనకి హీల్ చేస్తుంది. ఇది దాని తాలూకు ఫ్లవర్ థెరపీ తాలూకు అది విధానం.
చాలా చక్కగా, అంటే అసలు ఫ్లవర్ థెరపీ అంటే ఏంటి, దాని విధానం చాలా మందికి తెలియదు, అవగాహన లేదు. సో ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో నేచురోపతి ఉంది, ఆయుర్వేదం ఉంది, ఫిజియోథెరపీ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి.
అవగాహన ఉండదు,
కానీ ఈ ఫ్లవర్ థెరపీ విధానం అనేది రేర్. అసలు మీరు ఎంతో రీసెర్చ్ చేసి దీంట్లో అసలు నిజంగా ఒక నేచర్ ద్వారానే మనం మన శరీరమే ఒక నేచర్, దాన్ని నేచర్తోనే క్యూర్ చేయొచ్చు అని, మందుని మందుతోనే అన్నట్టుగా.
విశేషం ఉంది. అంటే మనం ఒక ప్లేస్కి వెళ్తాం, ఆహా అనిపిస్తుంది. ఒక ప్లేస్కి వెళ్తాం, చిరాకు అనిపిస్తుంది.
చిరాకు అనిపిస్తుంది. అవును, అందులోనే హీలింగ్.
అందుట్లోనే హీలింగ్ ఉంటుంది,
సో ఒక నేచర్తోనే మనం హీలింగ్ అనేది మన శరీరాన్ని ఆ పంచభూతాల తత్వంతోనే హీల్ చేసుకోవచ్చు.
హీలింగ్ ఉంటుంది, ఏముంటుంది
సో అయితే మనిషిలో చాలా ఎమోషన్స్ ఉంటాయి.
ఎమోషన్స్ అని చెప్పాను.
ఒక్కొక్క ఎమోషన్కి ఒక్కొక్క రకమైన జబ్బు వస్తుంది అని అంటారు. ఇప్పుడు కోపం వస్తే ఎటువంటి మనం దేనికి గురవుతాము?
అయితే నేను చెప్తాను, ఎమోషన్స్లో ప్రతి మనకి లేయర్స్ ఉన్నాయి. అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం, మనోమయ కోసం అని. ఈ మనోమయ కోసం ఫీలింగ్స్, మనసు, బుద్ధి వేరు, మనసు వేరు.
ఓకే, మనస్సు.
బుద్ధి అంటే ఇది అంతే, 2 2 4, ఇది తెలుపు, ఇది పచ్చ, అదంతే మనం కన్ఫర్మ్ అందరికీ ఒకటే ఉంటుంది.
అవును.
కానీ దాన్ని చూసినప్పుడు వచ్చే ఫీలింగ్, ఎమోషన్లో ఇది బాగాలేదను, ఇది బాగుందను, ఈ ఈ ప్యాటర్న్ నాకు నచ్చదను, లేకపోతే చాలా నచ్చుతుందను,
బాగుందను, ఈ కలర్ నచ్చదను, లేకపోతే ఈ టేస్ట్ బాగుందను ఫుడ్లో, ఈ టేస్ట్ బాగాలేదను, ఇలా చాలా.
టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఎమోషన్స్.
ఓకే.
కానీ మనిషి బుద్ధి కంటే అసలు అంటే బుద్ధి మనకి తెలియదు, కానీ బుద్ధి మన శరీర కణాలకు ఉంటుంది. ఇప్పుడు గోరు ఇంతే పెరగాలి.
అవును.
చిన్నప్పుడు మనకి గోరు ఎంత ఉంటే అది అంతే పెరుగుద్ది, ఎక్కువ పెరగదు, ఇలా పెరగదు.
అవును. అవును.
అది దాని బుద్ధి, అదంతే. ఎమోషన్ అట్లా కాదు. ఎమోషన్ ఏంటి? అలాగా ఎడ్వర్డ్ బ్యాచ్ అనే అతను 38 ఎమోషన్స్ చెప్పాడు.
38 ఎమోషన్స్.
38 ఎమోషన్స్. వాటిలో భయం ఉందనుకోండి, భయాన్ని 5 రకాల భయాలుగా చెప్పాడు. మనకి తెలిసి భయం ఉంటుంది, కొంతమంది తెలియక ఏమన్నా వద్దామని భయం ఉంటుంది, కొంతమంది పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు వస్తారా వస్తారా అంటారు, రోజు వచ్చేవాళ్ళే, కానీ ఆ భయం ఉంటుంది.
ఒక భయము.
అలాగా ఈ 7 ఎమోషన్స్కి ఆయన 30 రకాల ఎమోషన్స్ జోడించాడు.
ఓ ఓకే.
కాబట్టి మనకు మెయిన్గా డ్యామేజ్ చేసే ఎమోషన్ ఏంటి అని ఆలోచిస్తే, డ్యామేజ్ చేసే ఎమోషన్స్ భయం.
భయం రాగానే కిడ్నీస్ పాడవుతాయి, యూరిన్ వస్తుంది.
ఓ ఓకే.
సాధారణంగా మనకి తెలిసింది, కామన్ మ్యాన్కి అర్థమయ్యేది, ఎమోషన్ రాగానే యూరిన్ వస్తుంది, అంటే భయం రాగానే యూరిన్ వస్తుంది. అది గాబరా ఉందనుకో, గాబరా అయితే అవుతుంది. ఆ గాబరా రాగానే మోషన్ వస్తుంది, మోషన్ ట్రాక్ అంతా ఇక్కడి నుంచి అంతా పనిచేస్తుంది. అలాగే కోపం వచ్చింది, కోపం అనేది ఒక ఎనర్జీ. ఆ కోపం రాగానే లివరు యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో, లివరు గాల్ బ్లాడర్ డ్యామేజ్ అవుతుంటుంది. అలాగే ఎక్కువ కోపానికి దిగుతున్న వాళ్ళకి గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తాయి. ఆ కంట్రోల్ కాదు, అందరిని అరుస్తుంటారు. వచ్చినప్పుడు మన బాడీ మెటబాలిజం మారిపోతూ ఉంటుంది. అలాగే మీకు దుఃఖం ఉందనుకోండి, మెయిన్గా దుఃఖం, దుఃఖానికి కంటిలో నీరుకి సంబంధం ఏంటి? ఎందుకు రావాలి? దుఃఖం అనేది ఫీలింగ్, కంటి నీరు అనేది ఫిజికల్.
దానికి దీనికి సంబంధం.
దానికి దీనికి సంబంధం ఏంటి?
ఎస్, చాలా మందికి తెలియని విషయం.
దుఃఖం అనే
అంటే మనకి దుఃఖం అనేది ఒక ఫీల్, ఒక బాధ, అది తెలుస్తుంది, ఆ ఫీల్ తెలుస్తుంది. కానీ వెంటనే కళ్ళ నీళ్ళు వచ్చి ఏడ్చేస్తాం,
కళ్ళలో నీరు వస్తాయి, ఏం చేస్తాం కదా.
ఏడ్చేస్తాం.
ఏం చేయటానికి కారణం ఏంటి? దుఃఖం రక్తాన్ని పాడు చేస్తుంది,
ఓ
రక్తంలో టాక్సిన్స్ వస్తాయి దుఃఖం రాగానే.
ఓకే ఓకే.
ఆ టాక్సిన్స్ని బయటికి నెట్టే విధానమే మన కంటి నీరు.
ఓ
అలాగే ఇప్పుడు ఏదో మనకి రెస్ట్లెస్ అవుతుంటుంది, చెమటలు పడతాయి. ఇలాంటి విషయం ఏదన్నా అనుకున్నాం అనుకో, వాడికి చెమటలు పట్టినరా అంటాం, చెమటలు పడతాయి.
అవును అవును.
అలాగే సింపతి ఉందనుకో, అయ్యో ఇలా కూర్చుంటాడు. ఎంపతి అదే గర్వం ఉందనుకో, ఇలాగైపోతాడు మనిషి.
నా అంతటి వాడు లేడురా అన్నట్టు అంటారు.
అలాగుంటుంది. దానికి ఎంపతికి అంటే ఎమోషన్ లిమిట్ దాటితే ప్రతిదీ జబ్బుగా మారుతుంది అనేది ఎడ్వర్డ్ బాచ్ కానీ, ఫారెన్ అంటే వెస్టర్నర్స్ కానీ, ఇండియన్స్ కానీ మొత్తం యొక్క అభిప్రాయం ఎమోషన్స్ డ్యామేజ్ చేస్తాయి. మితి మించితే, దాన్ని లిమిట్ దాటితే. భగవంతుడు ఎందుకు పెట్టాడు? లిమిట్ ఉంది. ఇప్పుడు కోపం ఉంది, కోపం అంటే దాని తాలూకు అదే ఉందనుకో, భయం ఉంది, భయం తాలూకు ధైర్యం ఉంది.
భయానికి ధైర్యం.
దీన్ని మార్చొచ్చు.
అవును, ధైర్యంగా.
దాని మిడిల్లో ఉంటే మనం మామూలుగా ఉంటాం. కోపం వచ్చిందనుకోండి ఇటు వెళ్తాం, శాంతం ఎక్కువ వస్తే అటు వెళ్తాం.
అవును.
అతి శాంతము తప్పే, అతి కోపము తప్పే. మిడిల్ న్యూట్రల్గా ఉండటం అనేది మనిషి తాలూకు అవసరం.
న్యూట్రల్గా ఉండాలి.
ఈ జబ్బులు కారణం మెయిన్గా బాగా చెప్పింది, ఇంకొకరు చెప్పింది ఫ్లవర్ మెడిసిన్తోని మెయిన్ కారణం జబ్బు మేనిఫెస్ట్ అయ్యేది ఎమోషన్స్లో. కాబట్టి ప్రతి మనిషి తన ఎమోషన్స్ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కన వాళ్ళు అటు చేశారు, నేను అటు చేశాను, పక్కన వాళ్ళు ఇలాగన్నా నేను అది కాదు, పక్కన వాళ్ళతో సంబంధం లేదు, నీ ఎమోషన్తోనే నీ సంబంధం.
మనం ఎలా ఉన్నామనేది.
నీ ఎమోషనే నీ జబ్బుని చేస్తుంది, జబ్బుని నయం చేస్తుంది.
అవును.
కాబట్టి ఎదుటి వాళ్ళతోనంత సంబంధాలు పెట్టుకోకుండా వాళ్ళు ఎవరేం చేసినా నీ ఎమోషన్స్ను నువ్వు ఉండు.
కోపం రావడం వల్ల ఎటువంటి ఆర్గాన్ మన శరీరంలో డ్యామేజ్ అవుతుంది?
కోపం రావడం వల్ల లివర్ పాడవద్దండి.
లివర్ పాడవుతుంది. ఆహా! ఓకే.
లివర్ పాడవద్ది, మనిషి ఇలా ఉంటాడు ఉంటాడు, దానివల్ల ఆకారం కూడా మారుతుంది.
అవును. కోపంలో అంటే మనిషిని చంపేసినా చంపేస్తారు చాలా మంది. అంటే అంతవరకు వెళ్తారు.
ఆ చంపేసినప్పుడు బుద్ధి పనిచేయదు.
అంత కోపం అనేది బుద్ధి పనిచేయదు.
అప్పుడు మనకి ఎమోషన్ పైన బుద్ధి ఉంది, మైండ్ కాదు, జ్ఞానం కాదు.
బుద్ధి ఉంది. ఓకే.
జ్ఞానానికి ఎమోషన్స్కి కంట్రోల్ అవ్వవు.
ఓకే.
ఎమోషన్ పైన బుద్ధి ఉంది,
ఓహ్!
మనకి బుద్ధికి తెలుస్తుంది ఇది చేస్తే ఇన్ని చంపేస్తే మనకి ప్రాబ్లం వస్తుందని.
హ్మ్. హ్మ్.
లేకపోతే అంటే ఇలా కోపం పడితే ఏమొస్తుంది, వాడిని అనవసరంగా అన్నాను అనుకుంటాం.
అవును.
లేకపోతే అయ్యో భయపడ్డాను ఎందుకు, వాడితో నా మాట అనాల్సింది నేను
హ్మ్.
అని బుద్ధి చెప్తుంది. ఆ బుద్ధిని ఫాలో అయితే మళ్ళీ బుద్ధిలో చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పుకోవచ్చు మనం.
హుహు. ఓకే.
బుద్ధిలో చాలా రకాలు ఉన్నాయి, ఎమోషన్స్లో చాలా రకాలు ఉన్నాయి.
ఎమోషన్స్‌లో ఇంకేం రకాలున్నాయంటారు?
వీటినన్నిటినీ మనిషి సమన్వయం చేసుకోవటంలోనే ఆరోగ్యం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అడవిలో వాళ్ళు ఉన్నారు, పల్లెటూరులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళరు.
వాళ్ళ జీవన విధానం అంతా నేచురల్‌గా.
జీవనం ఇప్పుడు 80 ఏళ్ళు ఉన్నవాడైనా హాయిగా నడిచేస్తుంది, కొండలు ఎక్కుద్ది, అన్నీ చేస్తుంటారు.
హ్మ్. అవును. అవును.
ఆవిడకి అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆవిడ నిద్ర పట్టకపోవటం అనేది ఉండదు ఆవిడకి.
హ్మ్. ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తారు.
ప్రశాంతమైన వాతావరణం, ఎమోషన్స్కి వెళ్ళరు, లేకపోతే బాధలకు వెళ్ళరు, కష్టాలకు వెళ్ళరు, కర్మతోని ఇది మన కర్మ అనుభవిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అనుభవించే వాళ్ళకి జబ్బులు రావు.
హ్మ్.
ఓకే. అవును.
కాబట్టి జబ్బులకి ఎమోషన్స్ కారణం, చాలా వరకు కారణం. కాబట్టి ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఆహారం కూడా లోకల్ ఆహారం తినటం అలవాటు చేసుకోవాలి.
ఆర్గానిక్, నేచురల్ ఫ్రూట్స్.
ఆర్గానిక్ కాదు, నేటివ్. ఇప్పుడు ఆర్గానిక్లో పనిచేయటం మానేసి నేటివ్, మన పూర్వీకులు పండించినవి పాతకాలంవి తినటం, ఇలా వండుకోవటం కానీ.
ఆ పద్ధతుల్లో చేసుకుని తినాలి ఆ వంటలు.
అప్పుడు రొట్టెలు అంటారు, మన వాళ్ళు రొట్టె తినరు, సంకటి తింటారు. ఎందుకు? వాటర్ ప్లేస్ ఇక్కడ ఎక్కువ, వాటర్ ఎక్కడైనా దొరుకుద్ది.
అవును. అవును.
వాటర్ పోసి మన శరీరంలో కూడా వాటర్ లెవెల్ ఎక్కువ ఉంటుంది.
అవును.
దానికి ఇది వండినది తినటం బెటరు.
అవును.
కాల్చింది తినటం వెస్టర్నర్స్కి, అదే ఎడారి మతాలకి సంబంధం. వాళ్ళకి చలి ఎక్కువ, ఉడకు నీళ్ళు కాల్చేస్తే నిప్పు మీద పెడితే కాలిపోతుంది.
అవును. అవును. అవును.
ఇక్కడ కూడా ఎడారిలో కూడా కట్టలు ఉండవు, ఏమీ ఉండవు, ఎక్కువ నీరు ఉండదు, వాళ్ళు కాల్ చేసుకుంటారు.
అవును. అవును. కాల్ చేసుకో.
మనకేంటి హాయిగా ఉంటాయి,
అవును. అన్ని సౌకర్యాలతో ఉన్నాయి.
అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి మన వంట కూడా మన స్టైల్లో తినటం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అదండి.
సో, అంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ థెరపీ విధానంలో అంటే కెమికల్స్ ఏమైనా ఉంటాయా? అంటే ఎట్లా దాన్ని?
కెమికల్ ఏమి ఉండదండి.
హ్మ్.
సాధారణంగా ఏం చేస్తారంటే ఆ మొక్కలో ఇది ఇంద్రుడి మొక్క, ఇది అగ్ని మొక్క, ఇది వరుణుడి మొక్క, ఇది అమ్మవారి మొక్క, ఇది విష్ణువు మొక్క అని స్థల వృక్షాలు, దైవ వృక్షాలు అని వాటిలు ఉన్నాయి.
హ్మ్. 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 దైవ వృక్షాలు. ఆ!
వాటిని ఎక్కువ దేవాలయాల్లో 16 సంస్కారాలకి, లేకపోతే పూజల్లో పురస్కారాల్లో ఎక్కడ మెటాఫిజికల్ వేలో వాడతారు దాన్ని.
హ్మ్. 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 ఓకే.
దాని ఆధారంగా ఇప్పుడు ఇంద్రుడు మూలాధార చక్రాల్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మూలాధార చక్రాల్లో తేడా వచ్చినప్పుడు ఇంద్రుడే సరి చేయగలుగుతాడు. అక్కడ ఇంద్రుడిని సరి చేయాలి.
హ్మ్. అంటే ఓకే.
సో ఇంద్రుడు సంబంధించిన మొక్క తీసి అక్కడ ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు తాలూకు మెటాఫిజికల్ వే ఇది ప్రభావం చూపిస్తుంది.
అవును.
ఆ ప్రభావం కలిగి ఉంటుంది.
ఓహ్! ఓకే.
ఆ పువ్వు చుట్టూ దాని ఆరా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం నీళ్ళల్లో వేసి స్టోర్ చేసి ఉంచితే అది ఎప్పుడైనా మనం
హ్మ్. హ్మ్. తీసుకోవచ్చు.
ఈ మూలాధారలో ఇంద్రుడికి ఇచ్చామనుకో, ఆ మూలాధార రిలేటెడ్ ప్రాబ్లం తగ్గుతాయి.
హ్మ్. ఓహ్! అంటే ఒక్కొక్క సమస్యకి దానికి రిలేటెడ్ అంటే దేవతా వృక్షాలు. దాన్ని బట్టి మనం వాటికి సంబంధించిన తీసుకుంటేనే శరీరంలో.
నా దగ్గర 108 పైన 110 ఎన్నో దేవ వృక్షాల తాలూకు ఎసెన్స్ తీశాను నేను.
హ్మ్. ఓహ్! ఓకే.
వాటిని కాంబినేషన్ కలుపుతాం.
ఆహాహా!
ఫర్ ఎగ్జాంపుల్, మూలాధార ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
మూలాధార ఎక్కువైతే క్యాన్సర్ వస్తుంది.
అవును.
అంటే గడ్డలు గడ్డలు వస్తాయి, మొత్తం ఫాల్స్ కణాలు ఎక్కువ అవుతాయి.
ఆ! అవును.
కణాలే మూలాధారం అంటే కణాలు, కణజాలం ఎక్కువైద్ది.
హ్మ్. హ్మ్.
అదే డయాబెటీస్ వచ్చిందనుకోండి, కిడ్నీ ఎడ్రినల్ ఎఫెక్ట్ వచ్చిందనుకోండి, దానికి ఇంకొక దేవత ఎఫెక్ట్ ఎక్కువ చేస్తే కానీ ఏ దేవత ఎఫెక్ట్ తగ్గదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంద్రుడు ఎక్కువైతే క్యాన్సర్ వస్తుంది.
అవును. హ్మ్.
అదే సరస్వతి ఉంటుంది, సరస్వతి ఎక్కువైతే మూర్ఖుడు అవుతాడు.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే వినాయకుడు ఉన్నాడు, డైజెషన్
హ్మ్. ఓకే. వినాయకుడు అని దేవతా వృక్షం ఉంది.
దేవతా వృక్షం ఉంది.
ఉంది.
ఆ వినాయకుడు వృక్షం తీసి ఆ మందుని దీంట్లో వేసినప్పుడు డైజెషన్ పెరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఏ డైజెషను? ఈ డైజెషన్ కంటే మెటాఫిజికల్ డైజెషన్.
ఓకే. ఓకే.
ఒక సమస్యను అర్థం చేసుకోవటం.
హ్మ్. హ్మ్.
సమస్యను సరిగా అర్థం చేసుకోలేదనుకోండి, అప్పుడు డయాబెటీస్ వస్తుంది,
అవును. ఓహ్! ఓకే. హుహు.
ఆ పవర్ పెరుగుతుంది దానికి.
ఓహ్! ఓకే. ఓకే. సో, ఇలా ఒకదానికొకటి కాంబినేషన్స్.
అలాగే కాంబినేషన్స్ తయారు చేశాను నేను ప్రతి మెడిసిన్కి ఈ వృక్షము దీనికి కాంబినేషన్ అని చేశాను.
ఆహా! హ్మ్. ఓకే. అంటే మీరే వెళ్ళి అక్కడ తీసుకొస్తారా మ్యామ్ అవన్నీ కూడా దానికి రిలేటెడ్‌గా?
అది నేను ఫారెస్ట్లో 30-40 ఏళ్ళు ఎక్కువ ఫారెస్ట్లో తిరిగాను. ప్రతి సీజన్లో వెళ్ళేదాన్ని.
ఓకే.
ఫ్లవర్ మెడిసిన్ కలెక్ట్ చేసి తీసుకొచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళుగా నేను వెళ్ళటం లేదు. మా అబ్బాయికి అన్ని షో చేశాను, మా అబ్బాయికి అప్పచెప్పాను, ప్లేసెస్ అన్నీ చూపించాను, తను వెళ్ళి తీసుకొస్తాడు.
దాన్ని స్టోర్ చేస్తారు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే
డ్రైవర్లు వాళ్ళకి అన్నీ అలవాటు చేశాను.
ఓకే. సో, అంటే ఒక్కొక్క మన చక్రాలకి, రోగాలకి సంబంధించి మనకి నేచర్‌లోనే ఒక్కొక్క దేవతా వృక్షం అనేది ఉంటుంది.
ఇంకేంది
దాని కాంబినేషన్‌లో ఇప్పుడు డైజెషన్ సిస్టమ్‌కి గానీ
ఇప్పుడు మన మెటాఫిజికల్ బాడీని అంతని వీళ్ళందరూ గురువులు, తర్వాత మన పెద్దలు, వేదశాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, తర్వాత ఇవన్నీ అరణ్యకాలు, ఇవన్నీ ఎలాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే సింబాలిక్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
వేదాలు, శాస్త్రాలలో ఆ! హ్మ్. పురాణాలు. ఆ! హ్మ్. ఓహ్!
వాళ్ళని ఇప్పుడు ఈ శక్తి ఉంది, ఈ శక్తిని ఎలా చూపిస్తాం?
అవును. చూపించలేము. కనబడదు.
ఈ కోపం ఉంది, కోపాన్ని ఎలా చూపిస్తాం?
హ్మ్. ఆ ఎమోషన్ తెలుస్తుంది. వాళ్ళ ఆ కోపం ఉంది అన్నది ఒకటి.
తెలుస్తుంది కానీ చూపించలేం కదా, పక్కన వాళ్ళకి చూపించలేం,
ఆ! చూపించలేం. <laughs> చెంపదెబ్బ కొడితే కొట్టాడని చూపిస్తాం కానీ నొప్పిని చూపించలేము గదా!
నొప్పి చూపించలేము.
అలా. ఆ!
ఆ మెటాఫిజికల్ బాడీని మనం వాళ్ళు స్పిరిచువాలిటీగా శాస్త్రాలుగా రాశారు.
ఓకే.
ఎందుకంటే మన శరీరంలో ఒక అహంకారం, అహంకారాన్ని ఎలా చూపిస్తావు
హ్మ్. ఒక అథారిటీలో ఉన్నప్పుడు చూపిస్తాం కదా! నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి అన్నట్టు.
నువ్వు? అది పక్కన వాళ్ళు చెప్పాము, తను చాలా అహంకారంగా ఉంది అని.
ఇట్లా విసురుగా ఉంటాం.
నువ్వు నిన్ను అడిగా శాంతంగా ఉన్నాళ్ళు, నన్ను శాంతంగా ఉన్నాళ్ళు, ఆవిడ అహంకారం ఉందరా అంటే ఎవరు నమ్మరు.
అవును.
ఎవరికి ఉంది అహంకారం? ఇంద్రుడికి ఉంది. ఇంద్రుడు చాలాసార్లు
అంటే కొన్ని కొన్ని ఎమోషన్స్ని కూడా మనం వాళ్ళతో పోల్చి చెప్తాం.
పోల్చి అంటే దేవతలు symbolic of emotions, symbolic of minds, symbolic of energies.
Emotion, energies.
మెయిన్గా మనం చెప్పుకుంటే దేవత is symbol of energy. ఇప్పుడు మన చక్ర ఉందనుకో, chakra is a symbol of energy. ఈ చక్రాకి ఎనర్జీ ఉందని చెప్తాం. ఆ energy represent by God. Stories create చేశారు.
Storage create చేస్తాం.
ఇంద్రుడు అంటే మొక్కటం అని కాదు, ఇంద్రుడు ఏ ఎనర్జీకి సరిపోతారు
ఏ ఎనర్జీకి సరిపోతారు, ఏ ఎనర్జీకి ట్రిగర్, అది మనం తెలుసుకోవాలి.
చేస్తారు.
దానిలో ఉన్న అంతరార్థం తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకుని మనం దాన్ని బట్టి మనం జీవన విధానం అనేది చేసుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలి.
దేవుని
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు సింబాలిక్ ఇట్లా.
సింబాలిక్గా ఉంటారు.
Okay, thank you ma'am, thank you so much. చూసారు కదా, ఎంతో చక్కగా అంటే మన ఎమోషన్స్కి దానికి తగ్గట్టుగా ఎటువంటి రోగాలు వస్తాయి, ఒక్కొక్క అంటే దేవతా వృక్షాలు అంటే మనకు ఒక్కొక్కరు ఇంద్రుణ్ణి కానీ ఇలా ఎంతో దేవతను చూస్తే ఒక్కొక్కరు మనకు ఒక సింబాలిక్గా అనమాట. అంటే ఇలా అంటే వీళ్ళు ఇంద్రుడు కానీ లేకపోతే లక్ష్మీదేవి లేకపోతే విష్ణుమూర్తి ఇలా అంటే ఒక్కొక్క దేవతని మనం ఏదో పూజిస్తాము పువ్వులు పెట్టి, కానీ వాళ్ళ నుంచి ఎటువంటి అంటే ఒక మనలో ఉన్న గుణాలని ట్రిగ్గర్ చేసి ఒక్కొక్కరిని వీళ్ళు ప్రతిరూపంగా మనం చూసుకుని దాన్ని మనం సరి చేసుకోవాలి. సో దీని ద్వారా మనం జీవన విధానం అని కొనసాగించాలనేసి చాలా చక్కగా చెప్పారు. సో అంటే ఒక్కొక్క దానికి దేవతా వృక్షం అనేది ఉంటుంది. ఇప్పుడు థైరాయిడ్ సింబల్గా మనకి ఇంకా తెలీదు, చాలా నాలెడ్జ్ ఉంది. సో మేడం అసలు ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఎంతో రీసెర్చ్ చేసి ఎంతో జ్ఞానాన్ని సంపాదించి ఇప్పుడు మనందరి ముందుకి వస్తున్నారు. మనం అందరం కూడా ఏం చేస్తామంటే మనం పురాణాలని లేకపోతే ఇతిహాసాలను కానీ లేకపోతే వీటన్నిటిని కొట్టి పాడేస్తుంటాం, అవేవో చెప్పారులే వేదాల్లో అనేసి. కానీ వాటిలో ఎంతో స్పిరిచువల్ నాలెడ్జ్ ఉంది, అంతరార్థం ఉంది, ఎంతో తెలుసుకోవాలి మనం అందరం కూడా. సో మనందరి ముందుకి తెలియజేయడానికి ఎంతో అనుభవజ్ఞులైన సో డాక్టర్ లక్ష్మి గారి మేడం ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మనకి ఆ జ్ఞానాన్ని అందిస్తున్నారు. మనం తెలుసుకొని సో మన యొక్క అంటే వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఒక జబ్బు వచ్చిందంటే దానికి ఒక మూల కారణాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకుని దాన్ని ఒక న్యూట్రల్గా ఉండి దాన్ని క్లియర్ చేసుకోవాలి. అలాగే మనకి నేచర్లో కనిపించే దొరికే ఫ్లవర్ థెరపీ విధానాన్ని కూడా మనం వాడుతూ నిత్య జీవితంలో మన ఎమోషన్స్ని మనం బ్యాలెన్స్లో ఉంచుకుంటూ.
తర్వాత అండి, ప్రతి నెలాఖరికి నేనున్నంత వరకు కొంచెం ఓపుకున్నంత వరకు ప్రతి నెలాఖరికి దీని మీద క్లాసులు చెప్పాలనుకుంటున్నాను.
ఓకే.
ఎవరన్నా ఈ నాలెడ్జ్ గురించి క్లాసులు అటెండ్ అవ్వాలనుకుంటే అటెండ్ అవ్వచ్చు.
షూర్.
అంటే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే.
తర్వాత నా కాంటాక్ట్ నెంబరు 9849702268.
ఈ ఫ్లవర్ థెరపీ అంటే ఇది పురాతన పద్ధతులు మేడం నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా సరే నేర్చుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది మాకు ఈ ఆయుర్వేదం, చాలామంది నేచురోపతి మీద ఇంట్రెస్ట్ ఉంది, ఆయుర్వేదం నేర్చుకుంటున్నారు ఆ పద్ధతిని. అలాగే ఫ్లవర్ థెరపీని కూడా ఈ విధానాన్ని కానీ దీని మీద సబ్జెక్ట్ని నాలెడ్జ్ని ఇవ్వడానికి మేడం మనకి రెడీ సిద్ధంగా ఉన్నారు. నెలాఖరులో క్లాసులు కూడా కండక్ట్ చేయబోతున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మేడం నెంబర్ చెప్పారు, సో నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేర్చుకోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ ఒక జ్ఞానము, మనకి ఈ ప్రకృతిలో ఉన్నది ప్రతి ఒక్క నాలెడ్జ్ నేర్చుకోవాలి. మనం మనల్ని తయారు చేయడానికి మేడం మనకి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళు రెడీగా నేర్చుకోవడానికి కాంటాక్ట్ అవ్వండి మేడంతో. ఇలా ఎంతో నాలెడ్జ్ని మేడం ద్వారా మనం ఇంకా ఇంకా మరిన్ని ఎపిసోడ్స్తో ముందు ముందు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.